పలు విజయవంతమైన చిత్రాల్లో నటించిన బాలకృష్ణ, Vijayashanti మరోసారి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం సెట్స్ పై ఉన్న బాలకృష్ణ అఖండ టూ చిత్రంలో Vijayashanti కీలక పాత్ర పోషించబోతున్నారట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన కథానాయకుడు మొదలు పంతొమ్మిది వందల తొంభై మూడులో వెలుగు చూసిన నిప్పురవ్వ దాకా balayya, Vijayashanti కలిసి పదహారు చిత్రాల్లో నటించారు. ఈ హిట్ పేరు అభిమానులకు ఓ స్పెషల్. అలాంటి జోడి మళ్లీ కలిసి ఓ సినిమాలో కనిపించనుందంటే ఫ్యాన్స్ కు పండగే. balayya కెరీర్ లోనే ఫస్ట్ పాన్ ఇండియా మూవీగా అఖండ టూ తెరకెక్కుతుంది. అలాగే ఇది డైరెక్టర్ బోయపాటి కూడా తొలి సీక్వెల్ సినిమా. అఖండ సాధించిన ఘన విజయంతో ఈ రెండో భాగం పైన భారీ అంచనాలున్నాయి. అఖండ టూలో Vijayashanti నటిస్తే మరింత క్రేజ్ లభిస్తుందని అభిమానుల అభిలాష. ఇప్పటిదాకా అయితే మేకర్స్ నుండి ఎలాంటి ప్రకటన రాలేదు. కానీ అఖండ టూలో Vijayashanti నటిస్తుందని విశేషంగా వినిపిస్తుంది. balayya, Vijayashanti ఇద్దరు రాజకీయాల్లో ఉన్నారు. Balayya Telugu Desam M L A, Congress M L A Vijayashanti కాబట్టి ఈ కాంబోకు పొలిటికల్ కలర్లతోనూ ఓ స్పెషల్ క్రేజ్ లభిస్తుంది. మరి అఖండ టూలో balayya, Vijayashanti కలిసి కనిపిస్తారా? అదే ఫ్యాన్స్ లో తలెత్తిన million dollars question. Balayya, Vijayashanti జోడిని మళ్లీ చూడాలని అభిమానులు ఆశిస్తున్నారు. మరి ఏమవుతుందో చూద్దాం.